Hi guys, this is Chintu. Welcome to Chintu Makeovers YouTube channel. ఇప్పుడైతే మేము ముందుకి హెయిర్ క్రింపర్స్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. క్రింపర్స్ ఏంటి బ్రో అని తెలియని వాళ్ళు అయితే అనుకోవచ్చు నా ఫ్యాన్స్. అండ్ క్రింపర్స్ అనేది మనం హెయిర్ స్టైల్ చేసే ముందు ఇప్పుడు మస్ట్ అనమాట. క్రింపింగ్ లేకుండా హెయిర్ స్టైల్ చేయలేరు ఇప్పుడున్న జనరేషన్ హెయిర్ స్టైలిస్టులు. ఇలా అన్నా నేను ఏమనుకోకుండా, అదైతే నిజమే, మీరే చెప్పండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే క్రింపర్స్లో చాలా వేరియేషన్స్ ఉంటాయి. అసలు ఏ క్రింపర్ మంచిది, ఏ క్రింపర్ యూస్ చేస్తే ఎలా మనకి బెనిఫిట్, అండ్లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉంటాయి కదా. లో బడ్జెట్లో తీసుకోవాలంటే ఏ క్రింపర్ బెస్ట్ అండ్ హై బడ్జెట్లో అయితే ఏ క్రింపర్ బెస్ట్ అని అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చేసాను. అండ్ హెయిర్ స్టైల్ చేసే విధానానికి ఏది కరెక్ట్ మనకి, అండ్ ఇలా లేయర్ సెక్షన్స్ కానీ ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్కి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కస్టమర్స్ కూడా మనకి హెయిర్ క్రింపింగ్ చేసేటప్పుడు కొంతమంది వద్దంటారు, కొంతమంది కావాలంటారు. వద్దనే వాళ్ళకి ఆప్షనల్ ఏంటి అంటే మనకి చాలా వరకు ఐకానిక్లో కానీ కొన్ని బ్రాండ్స్లో బ్రాడ్గా ఇస్తారు ప్లేట్ అనేది. మీకు ఇక్కడ ఇమేజెస్ వేస్తాను చూడొచ్చు ప్లేట్స్. అలా బ్రాడ్గా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ క్రింపింగ్ అనేది కనిపిస్తుంది హెయిర్లో. మనం లైట్గా ప్రెస్ చేసినా కూడా క్రింపింగ్ అనేది కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలి, కొంచెం లైట్గానే ఒరిజినల్ హెయిర్లోనే హెయిర్ లాగే ఉండాలి, అలాంటి క్రింపర్స్ ఏమైనా ఉన్నాయా సజెస్ట్ చేయి బ్రో అని అయితే నాకు చాలామంది కామెంట్ చేశారు అండ్ మెసేజెస్ చేశారు కూడా. అండ్ నెక్స్ట్ కర్లీ చేయండి బ్రో అని అయితే ఎవరు కామెంట్ చేశారు. కర్లీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఒక టాంగ్తో 5 వేరియేషన్స్ అండ్ 6 వేరియేషన్స్ అలా కర్లీస్ అయితే నేను చూపిస్తాను అనమాట ఒకటే టాంగ్తోని. అది కూడా ఇప్పుడైతే ప్రజెంట్ క్రింపర్స్లో బెస్ట్ ఏది, అసలు ఏ బ్రాండ్ తీసుకోవచ్చు, లో బడ్జెట్లో ఏది తీసుకోవచ్చు, హై బడ్జెట్లో ఏది తీసుకోవచ్చు, అండ్ మీ దగ్గర ఉండాల్సింది కరెక్ట్ ప్రోడక్ట్ ఏంటి అనేది అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకెందుకు మరి లేట్, మనం అయితే వీడియో అనేది స్టార్ట్ చేసేస్తున్నాను, మీరైతే చూడండి. ఫస్ట్ నుంచి ఉన్న బ్రాండ్ అయితే ఐకానిక్ కన్నా ముందు ముందు చాలా బ్రాండ్స్ ఉన్నాయి, ఇలా వ్యాగా అని బబీలా అని. కాకపోతే సక్సెస్ అయ్యింది అంటే ఐకానిక్ బాగా సక్సెస్ అయిపోయింది. దాని తర్వాత సక్సెస్ అయింది కూడా ఇంకొక బ్రాండ్ ఉంది. కాకపోతే దీనికి ఎడిక్ట్ అయిపోయాం అనమాట మన అందరం కూడా, హెయిర్ స్టైలిస్టులు కానీ మేకప్ ఆర్టిస్టులు కానీ ఎవరైనా కూడా ఐకానిక్ ఐకానిక్ ఐకానిక్కి ఎడిక్ట్ అయిపోయాం అనమాట. అంతలాగా మనం అయితే తీసుకోవడం జరిగింది, దాని మీద ప్రేమ అలా పుట్టిందనమాట. ఫస్ట్ అయితే ఐకానిక్నే నేను చూపించేస్తున్నాను, దాని తర్వాత దాన్ని మించిన బ్రాండ్ ఏంటి అనేది అయితే ఒకటి ఉంది, అది చూపిస్తాను, మీరైతే చూడండి. అండ్ ఇది వచ్చేసి ఐకానిక్లో మినీ క్రింపర్ అనమాట. ఇందులోని నేను స్ట్రైట్నర్స్ అలా సపరేట్ వీడియో చేస్తాను, ఓన్లీ ఫర్ క్రింపర్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి ఐకానిక్ క్రింపర్ అనమాట, మినీ సైజు. ఇది ఎవరికి యూజ్ చేయొచ్చు అంటే బాయ్స్కి యూజ్ చేయొచ్చు మెయిన్. ఇప్పుడు మీరు చూస్తూ ఉండొచ్చు రీల్స్లో ఎక్కువ బాయ్స్ కూడా మనకి హెయిర్ స్టైల్స్ అవి చేయించుకుంటున్నారు. చాలా చిన్నగా ఉంటుంది అనమాట. మినీ క్రింపర్, ఐకానిక్ బ్రాండ్. బాయ్స్కే ఎందుకే యూజ్ చేయాలి అని డౌట్ రావచ్చు మీకు. బాయ్స్కి కూడా ఇప్పుడు స్పైక్ కావాలన్నా, లేదంటే ఫుల్ సిల్కీ హెయిర్ ఉంది వాళ్ళకి కూడా కర్లీ చేయాలన్నా నించోదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మా షూటింగ్స్లో హీరోస్కి ఇప్పుడు ఏదే ఎన్టీఆర్ది కర్లీ ఉంది, లేదంటే ఇంకా చాలా మూవీస్లో డీజేటీలు కర్లీ ఉంది. నార్మల్గా అయితే వాళ్ళ హెయిర్ స్ట్రైట్ ఉంటుంది, దాని తర్వాత డీజేటీలు అంటే కర్లీనేలే. కొంతమంది స్ట్రైట్ ఉన్న హెయిర్ని కర్లీ కావాలి అనుకొని కోరుకున్నారనుకోండి, అది ఎలా చేయాలి అంటే జస్ట్ ఫస్ట్ క్రింపింగ్ చేసుకోవాలి, దాని తర్వాత మనం కర్లీ చేసుకుంటే ఎక్కువ లాంగ్ లాస్టింగ్ అనేది ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే బాయ్స్కి కర్లీయే కాకుండా స్పైక్సే కావాలి, కాకపోతే చాలా నాలాగా ఫ్లాట్గా ఉంది హెయిర్ అనేది, సిల్క్గా ఉండి ఫ్లాట్గా ఉంది, అలాంటి వాళ్ళకి కూడా స్పైక్ అనేది ఎలా చేయాలి అంటే క్రింపింగ్ చేసుకుంటే మీకు ఈజీ వేలో వెళ్ళిపోతుంది అనమాట. క్రింపింగ్ అనేది ఎందుకు చేస్తాం మనం? హెయిర్ అనేది మనకి ఎలా కావాలంటే అలా మోల్డ్ అవ్వడానికి అయితే మనం క్రింపింగ్ అనేది యూజ్ చేస్తాం. అందులో బెస్ట్ పార్ట్ వచ్చేసి బాయ్స్కి క్రింపర్ అనమాట. ఓకే, ఇది బాయ్స్కే యూజ్ చేయాలా లేడీస్కి యూజ్ చేయొద్దా అన్న ఒక డౌట్ రావచ్చు చూస్తున్న వాళ్ళకి. లేదు, ఎవరికైనా కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే లేడీస్కి చాలా టైం పట్టేస్తుంది అనమాట. అందుకనే లేడీస్కి పెద్ద క్రింపర్స్ ఉన్నాయి, అవి అయితే చూపిస్తాను. లేదు బ్రో మేము టైం పట్టినా పర్లేదు మాకు ఇదే కావాలనుకుంటే మీ ఆప్షన్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఐకానిక్ బ్రాండ్ అనమాట ఇది. ఇది వచ్చేసి 1575 MRP. మీకు బెస్ట్ డిస్కౌంట్స్ ఉంటాయి మన స్టోర్లో అండ్ మన అకాడమీలో కూడా తెలిసిందే మీకు, మనకి అకాడమీ కూడా ఉంది. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే చూడొచ్చు. మనకి ప్రోడక్ట్స్ అనేది ఎక్స్ప్లెనేషన్ ఎందుకు చేస్తున్నాను ఇప్పుడు అంటే, ఒక హెయిర్ స్టైలిస్ట్ అయిపోవాలి, మేకప్ ఆర్టిస్ట్లు అయిపోవాలి అండ్ అకాడమీస్లోకి వెళ్ళి నేర్చేసుకోవాలి, అదే ఉంది ప్రతి ఒక్కరి దాంట్లో. కాకపోతే వాళ్ళు లిస్ట్ ఇస్తారు, అదే తీసేసుకుంటే సరిపోతుంది అని అయితే ఫాలో అవుతున్నారు చాలామంది. అలా ఉండకూడదు అనమాట. నా స్టూడెంట్స్ కానీ లేదంటే నా కస్టమర్స్ కానీ ఎవరో ఎక్కడో నేర్చుకున్నారని నేను అన్ను. కాకపోతే నాకు మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా ఉండాలంటే మమ్మల్ని అడగకుండా వాళ్ళే అడగాలి, బ్రో నాకు ఆ క్రింపర్ ఇవ్వండి, బ్రో ఈ క్రింపర్ ఇవ్వండి, లేదంటే ఈ స్ట్రైట్నర్ ఇవ్వండి, అలా డిఫరెంట్గా మనల్ని అడగకూడదు అనమాట. ఎవరైనా కూడా మన దగ్గర నేర్చుకున్నారు అనుకోండి, ప్రోడక్ట్ నాలెడ్జ్ అనేది ప్రాపర్గా ఇవ్వాలి ఎవరైనా కూడా. అది ప్రోడక్ట్ నాలెడ్జ్ అనేది ప్రాపర్గా ఉంటే ఎవరి మీద ఆధారపడకుండా ఇది తీసుకోవాలి ఇది. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా కూడా లిస్టే ఇవ్వలేదు అనుకోండి, అనదర్ వేరే షాప్కి వెళ్ళారనుకోండి, పెద్ద పెద్ద షాప్స్కి, అక్కడ ఏం చేస్తారు, క్రింపర్ ఇవ్వండి అంటే ఇది బాగుంటుంది మేడం, ఇది బాగుంటుంది మేడం అని అయితే మీకు ఇస్తారనమాట. అలా ఎందుకు ఇస్తారు అంటే వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి, అవి చేసుకోవాల్సింది కాబట్టి అది నాన్ బ్రాండ్ అయినా బ్రాండెడ్ అని చెప్పేసి అమ్ముతారు. అలా కాకుండా మీకు నచ్చింది, మీకు బెస్ట్ అనిపించింది తీసుకోవాలి. అందుకనే ఈ ప్రోడక్ట్ నాలెడ్జ్ అనమాట. మీరైతే ఈ వీడియోని చూడండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఈ హెయిర్ స్టైలిస్ట్ కానీ మేకప్ ఆర్టిస్ట్ కానీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. తెలిసిన వాళ్ళు అంటే ఓకే, నో ప్రాబ్లం, తెలుసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను కూడా అకాడమీలో ప్రాక్టీస్ ఇస్తాను, కాకపోతే నేను కొత్త కొత్తగా వీడియోస్ చూస్తూ ఉంటాను, కొత్త కొత్తగా నేర్చుకుంటూ ఉంటాను. ఎందుకు అంటే మనం హెయిర్ స్టైలిస్టులు, మేకప్ ఆర్టిస్టులు ఒక్కసారి నేర్చుకుంటే అది సరిపోయింది అని కాదు, నేను నేర్చేసుకున్నాను, నేను తోపు తురుము అనుకోవద్దు. కొత్త కొత్తగా హెయిర్ స్టైల్స్ అంటే మీకు తెలిసిందే, మేకప్స్ అంటే తెలిసిందే. రోజుకి నిమిషానికి ఒక స్టైల్ అనమాట. ఇప్పుడు లైనర్ అనేది ఇలా వింగ్ పెట్టారనుకోండి, నార్మల్గా ఏదైనా మిస్టేక్ అయ్యి ఏదో ఇలా ఇలా వస్తుంది అనుకోండి, అదే స్టైల్ అయిపోతుంది. అవునా కదా? మీరే చెప్పండి. అది స్టైల్ అనమాట ఇప్పుడున్న జనరేషన్లో. కాబట్టి ఎప్పుడూ ఓల్డ్ వర్షన్లోనే వెళ్ళొద్దు, ఇప్పుడు న్యూ వర్షన్లో కూడా వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఐకానిక్లో బెస్ట్ క్రింపర్ అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి 6000 MRP. ఈ సేమ్ మనకి చిన్న ప్లేట్స్ ఉంటాయి అన్నమాట. అంటే ప్లేట్స్ అంటే డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉండదు, ఇది క్రింపింగ్ అనేది కనిపించదు మనకి. న్యాచురల్గా లైట్ వాల్యూమ్ ఇస్తుంది మనకి. లేయర్స్, సన్న లేయర్స్ కావాలన్నా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇందులోనే ఇంకొక క్రింపర్ ఉంది, ఇది వచ్చేసి S9 అనమాట. మీకు కనిపిస్తుందా? S9. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి లేయర్స్ అనేది కొంచెం వెడల్పుగా వస్తుంది, కాకపోతే వెడల్పుగా వస్తుంది. దీనివల్ల క్రింపింగ్ కూడా వెడల్పుగా, లావుగా అండ్ విజువల్ ఎక్కువ అవుతుంది క్రింపింగ్ అనేది. అలా అవ్వద్దు బ్రో, మాకు ఇలాగే కావాలి అనుకుంటే ఇది కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను ఈ క్రింపర్ ఎలా ఉంటుంది, ఈ క్రింపర్తో నేనైతే క్రింపింగ్ చేసి ఒక లేడీ పైన ఎవరైనా ఉంటే, నా దగ్గర ప్రజెంట్ ఎవరు లేరు, ఒకవేళ ఉంటే మాత్రం వాళ్ళ మీద చేసి లేయర్స్ కానీ ప్రతిదీ కూడా చేసి చూపిస్తాను అనమాట మీకు. ఇది బెస్ట్ అనమాట. ఐకానిక్లో తీసుకోవాలి, ఐకానికే మాకు కావాలి అనుకుంటే ఇది బెస్ట్. ఇదైతే చాలా బాగుంటుంది. 6000 MRP. మన దగ్గర బెస్ట్ డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. డిస్కౌంట్స్ కోసం కింద నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఐకానిక్లో నేను ఆల్రెడీ చూపించాను కదా, ఇది పక్కన పెడితే S3 అనేది, సారీ S9 అనేది, దీనికి అండ్ సేమ్ మోడల్ ఇంకొకటి కూడా ఉంది. దానికి దీనికి డిఫరెంట్ ఏంటి అనేది ఇప్పుడు చెప్పబోతున్నమాట.
ఇది వచ్చేసి క్రింపెన్ స్టైల్, ఇది కూడా బాగుంటుంది. కొంచెం బ్రో బడ్జెట్ ఇంత పెట్టలేం బ్రో, మేము కొంచెం లో బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. ఎందుకు అంటే ఇది కూడా సేమ్ ఉంటుంది ప్లేట్స్ అనేది, కాకపోతే ఇది కొంచెం షార్ప్ ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం you type of ఉంటుంది అనమాట, షార్ప్నెస్ కొంచెం తక్కువ ఉంటుంది. కాకపోతే రెండు ఈక్వల్ అనమాట, చాలా బాగుంటుంది. బ్రో మేము బడ్జెట్ అంత పెట్టలేం బ్రో అనుకునే వాళ్ళు ఇది తీసేసుకోవచ్చు. దీనికి దీనికి ఫరక్ అయితే ఏమి ఉండదు, క్రింపింగ్ అనేది సేమ్ వస్తుంది. బ్రో అదే చెప్తున్నా, బడ్జెట్ లేదు అనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు అనమాట. దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే వర్క్ కూడా ఫాస్ట్ అవుతుంది. ఎందుకంటే మీకు ఇందులో లైన్స్ అనేది కొంచెం ఎక్కువ ఇస్తారు దీనికన్నా. దీంట్లో ఎన్ని ఇచ్చారంటే 5 ఇచ్చారు, దీంట్లో వచ్చేసి 6 ఇచ్చారు, 6 కాదు 7 ఇచ్చారు. చూసారా, ఇంకా వర్క్ అనేది ఫాస్ట్ అవుతుంది ఇది. కాకపోతే కొంచెం షార్ప్నెస్ అనేది తక్కువ ఉంటుంది, కొంచెం గట్టిగా ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇది నార్మల్గా ప్రెస్ చేసినా సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఐకానిక్లో అయితే ఇప్పుడు వరకు ఎన్ని చూపించాను, 3 వేరియేషన్స్ అయితే చూపించాను. ఇంకొక వేరియేషన్ ఏంటి అంటే ఇదే అనమాట. ఇది వచ్చేసి S9 అనమాట. ఫస్ట్లో నేను ఇదే యూజ్ చేసేవాడిని, ఇప్పుడైతే నేను వేరే బ్రాండ్ యూజ్ చేస్తున్నాను ఐకానిక్ కాకుండా. అది కూడా చాలా బాగుంటుంది, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి S9 అనమాట. చాలామంది ఇదే తీసేసుకుంటున్నారు, ఎందుకంటే వర్క్ ఫాస్ట్గా అయిపోద్ది బ్రో, మాకు ఇదే ఇచ్చేయండి, మాకు ఇదే వాడేది అకాడమీస్లో అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఇది నార్మల్గా అయితే హెయిర్ మొత్తం క్రింపింగ్ కావాలి అని అడిగే వాళ్ళకి బాగా యూజ్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా అవుతుంది. And leave hair, crimped hair కావాలనుకునే వాళ్ళకి ఈజీ అనమాట. అదే దీంతోనే హెయిర్ స్టైల్ చేయొచ్చు, చేస్తే ఏమవుతుంది అనేది ఇప్పుడు పఫ్కి కానీ సైడ్ పార్టిషన్ కానీ మిడిల్ పార్టిషన్ కానీ మనం లేయర్స్ అనేది పుల్ చేసుకుంటాం. ఆ లేయర్స్ అనేది పుల్ చేసేటప్పుడు ఏమవుతుంది అంటే సన్నగా రావు, డిస్టెన్స్డ్గా లేయర్స్ అనేది వస్తుంది. ఎందుకంటే క్రింపింగ్ అనేది కొంచెం లావుగా వెడల్పుగా పడుతుంది కాబట్టి లేయర్స్ అనేది మనకి ఎంత కావాలంటే అంత రాదు, ఎందుకంటే లావుగా వస్తుంది లేయర్స్ అనేది. మీకు ఇమేజ్ ఉంటే వేస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది చూడొచ్చు. లేయర్స్ అనేది లావుగా వస్తుంది, దీనివల్ల అది ప్రాబ్లం, అంతేగాని ఇంకేం ప్రాబ్లం అయితే లేదు. వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది, కాకపోతే ఆ లేయర్స్ పుల్లింగ్ దగ్గర మాత్రమే కొంచెం చూసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే క్రింపింగ్ అనేది క్లియర్గా విజువల్ అవుతుంది. ఇప్పుడు వరకు చూసిన దాంట్లో ఏది బెస్ట్ అనిపించింది మీకు? ఇప్పుడు నార్మల్గా S9 వరకు చూపించాను, ఇంకా వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వరకు చూపించింది ఏది బెస్ట్ అనిపించింది, మీలో ఏది యూస్ చేస్తున్నారు, అదే మీరు ఎవరైతే ఏది యూస్ చేస్తున్నారు, ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఓకే, ఒకవేళ ఏదైనా అర్థం కాకపోతే మళ్ళీ నన్ను అడగండి, నేను చెప్తా. ఓకే, ఇది వచ్చేసి ఏంటిది S9. Next వచ్చేసి HNK.
ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. బడ్జెట్ లేదు బ్రో అనుకునే వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు. పర్లేదు బ్రో, మేము బడ్జెట్ ఎంతైనా పెట్టగలం అనుకుంటే ఇది తీసుకోవచ్చు. ఐకానిక్లో కావాలి అనుకుంటే. లేదు సేమ్ మోడల్ వేరే బ్రాండ్లో కూడా ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. HNK brand ఇప్పుడు చూపించబోయేది అదే అనమాట. వెయిట్, HNK iconic difference ఏంటి అంటే, HNK ఏంటంటే 1 year కాదు, 2 years warranty, piece to piece అనమాట. అంత వారంటీ ఇచ్చారు. ఈ ఐకానిక్ అనేది 1 year warranty, piece to piece కాదు. ఒక 1 ఇయర్లో ఏమైనా అయితే జస్ట్ కంపెనీ వాళ్ళు రిపేర్ చేసి ఇస్తారనమాట. ఓకే, అది దీంట్లో ఉన్నదనమాట. ఐకానిక్ అనేది ఏంటి, 1 year warranty, ఏమైనా ప్రాబ్లం వస్తే రిపేర్ చేసి ఇస్తారు. అండ్ HNK ఏంటి అంటే బెనిఫిట్స్ మీకు 2 years warranty and 2 ఇయర్స్లో ఏమైనా అయితే పీస్ టు పీస్ అనమాట. అంత బాగుంటుంది క్రింపర్ అనేది. అండ్ చూడొచ్చు ఈ స్టైల్ కానీ. మీకు ఒక హెయిర్ స్టైలిస్ట్ ఉన్నారు, చెన్నై are Mumbai something ఎక్కడో తెలీదు, అతని పేరు కూడా ఐడియా లేదు నాకైతే. మనకి ఇక్కడ ప్యాక్ చేసుకునేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా లాక్ అయితే ఇచ్చారు. మీకు ఐకానిక్లో ఇప్పుడు వరకు చూసిన దాంట్లో ఒక దాంట్లో కూడా లాక్ లేదు, దీంట్లో అయితే లాక్ కూడా ఇచ్చారు. HNK మీరు చూడొచ్చు ఎంత బాగుందో. మోడల్ కూడా రాయల్ టెక్గా ఉందన్నమాట. రాయల్ గ్రీన్ ఇచ్చారు, HNK crimper అని ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇందులో ఏంటంటే డిస్ప్లే అనేది ఇక్కడ వస్తుంది, గోల్డ్ ఏదైతే ఉందో ఇక్కడ డిస్ప్లే అనేది వస్తుంది అనమాట. లాక్ వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకోవాలి. అండ్ మీకు pressing buttons on, temperature plus, medium ఇవన్నీ కూడా లోపల ఇన్సైడ్ అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, ఇదైతే చాలా బాగుంటుంది. మీకు లోపల ప్లేట్ కూడా సిరామిక్ ప్లేట్ ఇస్తారు. మీకు హెయిర్ అనేది ఎటువంటి ప్రాబ్లం కూడా చేయదు. అండ్ మీకు ప్రెస్సింగ్ కూడా, ఇది కూడా స్ప్రింగ్ ఉంటుంది అనమాట. నార్మల్గా ఇవి లోపల ప్లేట్ అనేది స్ప్రింగ్ ఉండదు. ఇగో చూసారా, స్ప్రింగ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మీరు తీసుకునేటప్పుడు స్ట్రైట్నర్ అయినా క్రింపర్ అయినా చూసుకోవచ్చు, ఇందులో గ్యాప్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. స్ట్రైట్నర్లో మెయిన్ ఈ క్రింపర్లో గ్యాప్ అనేది కనిపించదు, ఎందుకంటే ఆల్రెడీ అది పళ్ళులా ఉంటుంది, ఇలా లోపలికి వెళ్ళిపోతుంది. ఒకవేళ మీకు అలా కనిపించింది అంటే అది వేస్ట్ అనే అర్థం, వేరే పీస్ అయినా తీసుకోవచ్చు. కొత్త బ్రాండ్స్లో అయినా కొంచెం మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రాబ్లమ్స్ ఉంటే మీరు తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి HNK crimper అనమాట. చాలా బాగుంటుంది. 2 years warranty and best discounts. ఇది వచ్చేసి MRP చెప్తాను ఆగండి.
ఇది ఎంఆర్పి వచ్చేసి 5750 అనమాట. 350 తక్కువ 6000 దీని ప్రైజే, మోస్ట్లీ ఐకానిక్ ప్రైజే అనమాట. కాకపోతే ఐకానిక్ ఏంటంటే 1 year warranty, ఏమైనా డ్యామేజ్ అయితే రిపేర్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి 2 years warranty, piece to piece guarantee. Okay, and next bro, దీని తర్వాత ఇంకా లో బడ్జెట్లో, మాకు ఇంకా లో బడ్జెట్లో కావాలి అనుకున్నారు అనుకోండి. అండ్ ఇది కూడా వాలు, ఇది కూడా ప్రైస్ అయితే ఎక్కువే, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ అనమాట. సేమ్ మీకు క్రింపింగ్ అనేది S9 ఎలా వస్తుందో అలాగే ఇది కూడా వస్తుంది. దీనిది ఒక రీల్ కూడా ఉంటుంది, నేను ఆ రీల్ ఉంటే వేస్తాను వీడియోలో, మీరు చూడొచ్చు. ఇదేంటంటే రోలర్ టైప్ అనమాట. జస్ట్ హెయిర్ని ఇందులో పెట్టుకొని ఇలా వచ్చేయడమే అనమాట, అలా కిందకు వచ్చేయడమే. ఇప్పుడు సపోజ్ ఇటు సైడ్ కదా, ఇదే డమ్మీ ఉందనుకోండి, డమ్మీ కనిపిస్తుంది కదా, ఇదే డమ్మీ ఉంది. దీన్నే మనం క్రింపింగ్ చేయాలి అనుకున్నాం అనుకోండి, జస్ట్ ఇందులో పెట్టుకొని ఇలా వచ్చేయడమే. సరే, అలా వచ్చేయడం అనమాట. జస్ట్ ఇలా ఇలా. ఇది సేమ్ మనకి S9 ఎలా అయితే వస్తుందో క్రింపింగ్ అలానే వస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం ప్లేట్ అనేది డిస్టెన్స్డ్గానే ఉంటుంది, not worth మనకైతే. బట్ లేదు బ్రో మాకు అదే స్టైల్గా ఉంది అనుకుంటే తీసుకోవచ్చు. సేమ్ S9 ఎలా అయితే క్రింపింగ్ వస్తుందో అలానే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్రో, ఇప్పటి వరకు చూపించారు కదా మనకి HNK brand and ఐకానిక్లో చిన్న ప్లేట్ ఉండి అండ్ దగ్గర దగ్గరగా ఉండేది కావాలి కొంచెం లో బడ్జెట్లో అనుకునే వాళ్ళకి బబీలా బ్రాండ్ అనమాట. ఇది బబీలా బ్రాండ్లో ఇది ప్రైస్ వచ్చేసి 2500 MRP, Babila brand. కాకపోతే మీకు పెద్దగా ఉండదు, 2 years అయితే వ్యారంటీ ఇస్తారు. ఇది కూడా 2 years warranty, company warranty. కాకపోతే మీకు సేమ్ మనకి బయటన ఇమేజ్ అయితే మనకి S9 లాగే ఇచ్చారు, కాకపోతే లోపల ఉన్నది, సారీ బయట ఇమేజ్ అయితే మీకు HNK దానిలాగే ఇచ్చారు, కాకపోతే లోపల ఉన్న ప్లేట్ మాత్రం S9 అనమాట. లేదు బ్రో మాకు క్రింపర్ కొంచెం ఎక్కువ యూజ్ చేయము అనుకునే వాళ్ళు ఇది కూడా తీసుకోవచ్చు. HNK brand కొంచెం లో బడ్జెట్లో కావాలి బ్రో, మేము ఎక్కువ యూజ్ చేయము అనుకునే వాళ్ళకి ఇది యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి వేగా అనమాట. వేగాలో కూడా ప్లేట్ అనేది సేమ్ ఇప్పుడు బబీలా ఎలా అయితే ఉందో సేమ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సేమ్ బ్రో అనుకోవడం కాదు, సేమే ఉంది.
ఇది వేగా బ్రాండ్ అనమాట. ఓకే, వేగా బ్రాండ్లో కూడా సేమ్ ప్లేట్స్ అనమాట. ఇది వచ్చేసి గోల్డ్ వర్షన్లో ఇచ్చారు, ఇది సిల్వర్ వర్షన్లో ఇచ్చారు. సేమ్ ప్లేటింగ్ అనమాట. కాకపోతే ఐకానిక్ది కొంచెం ఇది షార్ప్నెస్ అనేది ఎక్కువ ఉంది, ఈ రెండు షార్ప్నెస్ అనేది కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు వరకు మీరు చూసారు కదా అయితే. అండ్ ఇంకొకటి, నార్మల్గా ఇవి ప్రొఫెషనల్స్ యూస్ చేయొచ్చు, కొంచెం బడ్జెట్ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరికీ అయితే ఇప్పుడు వరకు చూపించాను ప్రోడక్ట్స్. ఓకే గాయస్, ఇప్పుడు వరకు అయితే మీరు లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు క్రింపర్స్ అయితే తీసుకున్నారు. అండ్ ఇప్పుడు వరకు మీరు ఏదైతే యూస్ చేశారు, ఎలాంటి క్రింపర్స్ యూస్ చేశారు, ఈ బ్రాండ్స్ కాకుండా వేరే బ్రాండ్స్లో ఏదైనా యూస్ చేశారా, అది బాగుందా, అలా అయితే ఆ బ్రాండ్ అనేది మనకి చెప్పండి, మనం కూడా తెప్పిస్తాను. లేదు మీరు చెప్పింది, నేను చెప్పిన దాంట్లో ఏది బాగుంది, ఏది వాడారు మీరు, అసలు ఏదైతే బెస్ట్ అనిపించింది మీకు అనేది కూడా మనకి కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఇప్పుడు వరకు మీరు ఈ వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thank you, thank you so much. And ఎలా అనిపించింది ఈ వీడియో, ఎలా అనిపించింది మీకైతే నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ప్రోడక్ట్స్ని మరికొన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో ఈ నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మనం ఇమీడియట్లో ఏదైతే వీడియో పోస్ట్ చేస్తున్నామో ఆ వీడియో అనేది ఇమీడియట్లో మీ ఫోన్లోకి వచ్చేస్తుంది అనమాట. ఓకే, అండ్ చూసారు కదా, take care, bye bye, thank you so much.